హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ ఇలా డిజైనర్ నెక్, అలాగే లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టు రాకుండా ఈ విధంగా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా, ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ కానీ బ్యాక్ పార్ట్లో ఈ డిజైనర్ నెక్కి కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో వీడియోలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ రావాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు. మన ఫ్రెండ్స్ ఇలా అడుగుతున్నారు, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ ఏమో బాగుంటుంది, సెకండ్ సైడ్ ఏమో ఒక సైడ్కి పక్కకి వెళ్ళిపోతుంది అని ఒక సిస్టర్ అడిగారు. ఇంకొక సిస్టర్ ఏమో ఫ్రంట్ పార్ట్ అందరికీ సెట్ అవుతుంది, కొంతమందికి మాత్రం ఫ్లాట్గా ప్రెస్ అయిపోయినట్టు వస్తుంది, ఎందుకు అని అడిగారు అనమాట. ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున స్ట్రైట్ పీస్ రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువ ఇచ్చాను ఖర్చు. అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ అయితే వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ వేస్ట్ బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా టర్న్ చేసేటప్పుడు నెయిల్తో రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. నెయిల్తో ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే ఒక ఇంచు తక్కువ ఉండేలా, అంటే క్రిందికి వచ్చేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. నేనైతే మూడున్నర ఇంచెస్కి డాట్ని క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ డాట్ని కూడా ఒకే హైట్ తీసుకోవాలి, క్రాస్గా ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు డాట్స్ ఒకే హైట్ ఉండాలి. ఏ మాత్రం హైట్లో చేంజెస్ వచ్చాయి అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పోతుంది ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ నెక్ డీప్ కంటే ఒక ఇంచ్ లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి రావాలన్నమాట డాట్స్ అనేది. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు నీట్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చాలా డౌట్స్ అడుగున్నారు. ఫ్రంట్ పార్ట్ డాట్స్ని కరెక్ట్గా మిడిల్లో టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ, అందువల్ల రెండు ముప్పావు ఇంచెస్కి హైట్ సరిపోతుంది. వెడల్పు కరెక్ట్గా ఒక ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మాత్రమే డాట్స్ని మార్క్ చేసుకోవాలి. సపోజ్ బస్ట్ ఎక్కువగా ఉంది, మీరు డాట్ హైట్ తగ్గించారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫ్లాట్గా అయిపోతుంది. అలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ మనం మూడు డాట్స్ని మార్క్ చేసాం కదా, ఈ మూడు డాట్స్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఇలా కప్ షేప్ నీట్గా రావాలి అంటే మిడిల్లో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా friends? Front part fitting first dot మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మీరు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంటే విడ్త్ని పెంచాలి, అలాగే హైట్ని కూడా పెంచి స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ బస్ట్ ఎక్కువగా ఉండి మీరు కరెక్ట్గా ఫస్ట్ డాట్లో క్లాత్ సరిగా ఇవ్వలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫ్లాట్గా అప్పడంలా అయిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ని మనం క్రాస్గా కట్ చేసినా కూడా ఇలా రిమార్క్స్ అయితే వస్తాయి friends. Front part second cloth కూడా మనం ఫస్ట్ క్లాత్కి ఎలా అయితే మనం మార్కింగ్స్ ఇచ్చామో సేమ్ మార్కింగ్స్ సెకండ్ క్లాత్ మీద వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అంతే. మీరు మార్కింగ్స్ ఇచ్చేటప్పుడు ఇంప్రెషన్ కరెక్ట్గా వచ్చేలా ఇలా మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ సెకండ్ క్లాత్ మీదకి కరెక్ట్గా వచ్చేలా హ్యాండ్తో అయినా ప్రెస్ చేయండి, లేదా ట్రేసింగ్ వీలర్ అని ఉంటుంది, దాంతో అయినా ట్రేస్ చేసుకోండి. చాలా నీట్గా వస్తాయన్నమాట. ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని మనం ఎలా అయితే స్టిచ్ వేసామో సెకండ్ క్లాత్ కూడా డాట్స్ కరెక్ట్గా వస్తాయి. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మాకు కర్వ్ షేప్ వద్దు, షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ డాట్ని మాత్రమే ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. సెకండ్ డాట్ని రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్నాను. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే థర్డ్ డాట్ని కూడా క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఒక సైడు నీట్గా వస్తుంది, సెకండ్ సైడ్ కొంచెం చెస్ట్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది అని కూడా చెప్పారు. మీరు ఒక క్లాత్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేస్తున్నారో సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్ కూడా మార్క్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావడం, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కొంచెం పక్కకి వెళ్ళడం ఇలాంటివి ఉండదన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ వాళ్ళ కప్ సైజుకు తగినట్టుగా మనం డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా చెక్ చేసుకోవాలి, లేదంటే బ్లౌజ్ రెడీ అయ్యాక ఒక ఫ్రంట్ పార్ట్ పొడవుగా ఒక ఫ్రంట్ పార్ట్ షార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మనం షేప్ బెల్ట్ని ఎంత స్టిఫ్గా స్టిచ్ చేస్తామో ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ని క్రిందికి జారకుండా టైట్గా పట్టి ఉంటుంది కాబట్టి షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. సరిపడా ఒరిజినల్ క్లాత్ లేదు అని అంటే ప్యాంట్ క్లాత్నైనా తీసుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు మనకి క్రింది వైపున స్టిఫ్గా ఉండాలన్నమాట. అంటే షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. మీరు షేప్ బెల్ట్ మామూలుగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఎలా అయితే స్టిచ్ వేసామో ఆ విధంగా స్టిచ్ వేశారు అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్లోకి చెస్ట్ వెళ్ళిపోతుంది. అలా రాకూడదు అంటే మీరు షేప్ బెల్ట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున నేను ఖర్చుని కటింగ్లో ఎంత ఖర్చునిచ్చానో అదే ఖర్చునిస్తూ స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్స్ అనేది ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో ఒక క్లాత్ పొడవుగా ఒక క్లాత్ షార్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి అని అంటే పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే షేప్ బెల్ట్ని మామూలుగా స్టిచ్ వేసి ఓవర్లాక్ వేసేస్తాను. మీకు ఇన్విజిబుల్గా కావాలి అంటే పై వైపున స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఒక షేప్ బెల్ట్ హైట్ కొంచెం ఎక్కువ వచ్చినా కూడా ఆ క్లాత్ని కట్ చేసుకున్నారు అంటే నీట్గా షేప్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. సిస్టర్ అయితే ఇలా అడిగారు, మన బ్లౌజ్ సైజ్ ఎంత అని ఎలా తెలుసుకోవాలి అని అడిగారు. ఏమీ లేదు ఫ్రెండ్స్, అప్పర్ చెస్ట్ లూజ్ ఎంత ఉంటుందో అదే మన బ్లౌజ్ సైజ్ అన్నమాట. మిడిల్ చెస్ట్ ఎంత ఉంటుందో తెలుసుకోవాలి. మిడిల్ చెస్ట్ను బట్టి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మాత్రం మిడిల్ చెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మన బ్లౌజ్ సైజ్ వచ్చేసి అప్పర్ చెస్ట్ లూజ్ ప్రకారం మనం మార్క్ చేసుకుంటాం, అదే బ్లౌజ్ సైజ్ అన్నమాట. మిడిల్ చెస్ట్ వచ్చేసి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చాలా వేరియేషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ ఏముంది, అందరికీ ఒకేలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందువల్ల బ్లౌజ్ సైజ్ ఏమో మనం అప్పర్ చెస్ట్ లూజ్ ప్రకారం కన్సిడర్ చేస్తాము, కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం మిడిల్ చెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు క్రింది వైపున ఇలా ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ ఇలా యాడ్ చేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఫ్రంట్ పార్ట్ రెండు క్లోజ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని కూడా ప్లేస్ చేసి ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా, సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు ఏమైనా ఎక్స్ట్రా ఉందా, ఇవన్నీ చూసుకోవాలి.
ఒకవేళ ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఇక్కడే కట్ చేసుకోండి. సపోజ్ బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చింది అంటే కట్ చేసేయండి, లేదా ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ దగ్గర ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. ఇక్కడే చెక్ చేసి ఈ విధంగా చూసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు కదా, సైడ్ జాయింట్ తిన్నగా రావట్లేదు, ప్లస్ గుర్తు రావట్లేదు అని. ఇవన్నీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్లౌజ్ని కట్ చేసామా స్టిచ్ చేసామా కాదు, బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎన్ని టిప్స్ ఉంటాయో స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా టిప్స్ ఉంటాయి. మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని ఫాలో అవ్వాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. సన్నగా ఫోల్డ్ చేసి పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఈ హుక్స్ బెల్ట్ని ఇలా ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ కాజా బెల్ట్ క్లాత్ని ఫోర్ ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మిడిల్లో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా రెడీ చేసుకున్నాను. పావు ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో సెకండ్ డాట్ ఉంది కదా, ఈ డాట్ ఖర్చు వచ్చేసి పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున హాఫ్ ఇంచి ఖర్చు సరిపోతుంది. నీట్గా ఇలా క్రింది వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్గా ఖర్చు ఉండాలన్నమాట. ఇక్కడ అంటే ఈ కాజా బెల్ట్ వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండేలా ఈ కాజా బెల్ట్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇక్కడ అంటే కాజా బెల్ట్ చివరికి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని front part second side cloth ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ఈ క్లాత్ పైన ప్లేస్ చేసి ఒకసారి హైట్ కరెక్ట్గా ఉందా లేదా, సెకండ్ డాట్ కరెక్ట్గా వచ్చిందా, షేప్ బెల్ట్ ఎదురెదురుగా వచ్చిందా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అలాగే రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, పై వైపున హుక్స్ బెల్ట్ ఏమైనా పొడవు ఎక్కువ వచ్చిందా, ఇవన్నీ చూసుకొని ఒకవేళ కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా రావాలి. Next front part hooks belt side hooks belt లూజ్ని అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని ఇలా చెక్ చేసి మార్కింగ్ అయితే ఇవ్వాలి. అంటే మనం లూజ్ని మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు ఈ లూజ్ అన్నీ మనకి అప్పుడు ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్కి కొంచెం జాయింట్ అయితే వస్తుంది, ఒక సైడు జాయింట్ని కూడా యాడ్ చేసేసాను. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే హ్యాండ్స్ పార్ట్కి డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తున్నాను. మామూలుగా లైనింగ్ క్లాత్కి నేను క్రింది వైపున ప్లేస్ చేసి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేస్తాను కదా, కానీ ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి ఈ విధంగా స్టిచ్ వేయడం వలన రెండు క్లోత్స్కి కరెక్ట్గా వస్తుందన్నమాట ఈ డిజైన్ అనేది. అంటే క్రింది వైపున హెడ్స్ ఫ్లవర్స్ ఇలా డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ నీట్గా రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా రావాలి అంటే ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఇలా పైపింగ్ క్లాత్ని స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఆల్రెడీ ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ని కూడా నేను రెడీ చేశాను. ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ముందు వీడియోస్లో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్కి జాయింట్ వేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు స్టిచ్ కనిపించట్లేదు, అయినా కూడా ఇలా ఎలా స్టిచ్ వేస్తున్నారు అని అంటారేమో. ఇక్కడ నార్మల్ పాదంతో ఇలా స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అంటే మనం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. నార్మల్ పాదంతో మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా నీడిల్ని మనం కరెక్ట్ పొజిషన్లో ప్లేస్ చేసి ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో చాలా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు పై వైపున క్రాస్ ఉంటుంది కదా, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక క్లాత్కి ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా అయినా ప్లేస్ చేసుకోండి. అంటే మీకు స్టిచ్ అనేది కనిపించట్లేదు, ఎలా స్టిచ్ వేయాలో అర్థం కావట్లేదు, అలాంటప్పుడు ఈ విధంగా అంటే లైనింగ్ క్లాత్ని క్రింది వైపున ప్లేస్ చేశాను. ఒరిజినల్ క్లాత్కి మనం ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ప్లేస్ చేసి క్రింది వైపున లైనింగ్ క్లాత్కి హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. ఖర్చు ఏమాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే హ్యాండ్ కరెక్ట్గా వస్తుంది, రెండో హ్యాండ్ షార్ట్ అయిపోతుంది. ఖర్చు మీరు తక్కువ తీసుకున్నారనుకోండి ఒక హ్యాండ్ పొడవు అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ నెయిల్తో ఖచ్చితంగా ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం స్లీవ్స్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే మనం స్టిచ్ చేసిన ఈ స్లీవ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయి అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. ఇలా హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. డిజైన్ చూసారా, స్టాండింగ్ పొజిషన్లో ఇలా రావాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి front part sleeves part ready అయింది కదా, ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువ ఇచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి షోల్డర్స్ని ఇలా డబల్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని కార్నర్స్ దగ్గర నీట్గా వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. కరెక్ట్గా ఇక్కడ షోల్డర్ స్టిప్ రెండు సైడ్లు కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ని కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా, అలాగే ఇక్కడ స్క్వేర్ నెక్ టైప్లో ఉంది, ఫ్రంట్ స్టార్ నెక్, బ్యాక్ వచ్చేసి డిజైనర్ నెక్ అనమాట. అంటే కార్నర్స్ స్క్వేర్ నెక్ టైప్లో ఉంటాయి. కార్నర్స్ ఇలా ఉన్నప్పుడు మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా మనం ముందుగా థ్రెడ్ పైపింగ్ని రెడీ చేసుకున్నాం కదా, ఈ థ్రెడ్ పైపింగ్ క్లాత్ని కార్నర్స్లో ఇలా అక్కడక్కడ టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన కార్నర్స్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున ఈ ఒరిజినల్ క్లాత్ను కానీ అంటే బ్లౌజ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్ దగ్గర ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇవ్వాలి. మనం టక్స్ని ఇచ్చేటప్పుడు పైపింగ్ థ్రెడ్ దగ్గరికి రాకుండా కొంచెం దూరంగా టక్స్ని ఇవ్వాలి. కార్నర్స్ దగ్గర ఇలా నీట్గా ఫోల్డ్ చేసి నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా కార్నర్ వస్తుంది కదా, కార్నర్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఈ పైపింగ్ క్లాత్కి అక్కడక్కడ టక్స్ని ఇచ్చేసి నేను మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి ఫూట్ను మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ను కానీ పై వైపున పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర క్రింది వైపున వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని నీట్గా కార్నర్స్ దగ్గర ఇలా టక్స్ని ఇవ్వాలి. నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడే ఈ కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట, షేప్ అవుట్ అవ్వకుండా. ఈ ఫ్రంట్ సైడ్ ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోవాలి పైపింగ్ కోసం అన్నమాట. చూసారా, ఇలా పైపింగ్ని నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మామూలుగా రౌండ్ నెక్ అయితే క్రాస్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం స్టిచ్ చేస్తున్నది ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్, బ్యాక్ పార్ట్లో డిజైనర్ నెక్ కాబట్టి కార్నర్స్ కరెక్ట్గా రావాలి అంటే నేనైతే ఇలా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ కూడా క్రాస్ పీస్ తీసుకొని స్టిచ్ వేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదు. కానీ ఫినిషింగ్ నీట్గా రావాలి కాబట్టి నేను ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి, కొంచెం అటు ఇటు స్టిచ్ వెళ్ళింది అని అంటే నీట్గా ఇలా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. కార్నర్స్ నీట్గా షేప్ అవుట్ అవ్వకుండా రావాలి కదా, అందువల్ల కార్నర్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలా ఫోల్డింగ్ ఇస్తేనే ఈ స్ట్రైట్ పీస్ అనేది ఇంకొక సైడ్కి టర్న్ అవుతుంది. అలాగే స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డింగ్ ఇవ్వాలి. లేదు నేను క్రాస్ పీస్తో స్టిచ్ చేస్తాను బాగా వస్తుంది అంటే నో ప్రాబ్లం, క్రాస్ పీస్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు ఫ్రెండ్స్. కానీ స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసుకుంటే మనకి ఇలా అక్కడక్కడ ఫోల్డింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదు మీరు స్ట్రైట్ పీస్ కాకుండా క్రాస్ పీస్తో కూడా సేమ్ ఇదే నెక్ని డిజైన్ చేసుకోవచ్చు. కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా ఫోల్డ్ చేసుకుంటూ కార్నర్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఫోల్డింగ్ ఇవ్వాలి. అలాగే అక్కడక్కడ కూడా ఫోల్డ్ చేయడం వలన హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట, లేకపోతే పట్టినట్టు వస్తుంది. కార్నర్స్ దగ్గర ఇలా నీట్గా మార్క్ చేసుకుంటే ఈ టర్నింగ్స్ దగ్గర నీట్గా వస్తుంది. పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అనేది మనం హ్యాండ్స్ ఫింగర్స్ దగ్గర ఇలా టచ్ చేస్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా, కొంచెం అటు ఇటు వెళ్ళిపోయిందా అనేది తెలుస్తుంది అనమాట. కార్నర్స్లో తప్పకుండా ఇలా ఫోల్డింగ్ ఇవ్వాలి, అప్పుడే ఈ కార్నర్స్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని టర్న్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ని ఉంచుకోవాలి హెమ్మింగ్ కోసం అనమాట. అలాగే మనం ఇలా టక్స్ ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం దూరంగా టక్స్ని ఇవ్వాలి. ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి.
ఇలా బ్లౌజ్ మొత్తం టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే హెమ్మింగ్ వేయడానికి ఇబ్బంది అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ నెక్ దగ్గర కానీ ఫ్రంట్ సైడ్ నెక్స్ దగ్గర కానీ పట్టినట్టు వస్తుందన్నమాట. కాబట్టి ఇలా కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్ దగ్గరికి టక్స్ని ఇచ్చారు అంటే రైట్ సైడ్కి బ్లౌజ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పై వైపున మనం స్ట్రైట్ పీస్ని రెడీ చేశాను కదా, ఈ స్ట్రైట్ పీస్ పై వైపున ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ లైన్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్కి పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. స్టార్ నెక్కే కాదు, స్క్వేర్ నెక్ కానీ ఇలా కార్నర్స్ ఉండే నెక్స్కి ఈ విధంగా పైపింగ్ వేసి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైపింగ్ అస్సలు గుచ్చుకోదు. అలాగే ఇక్కడ మనం స్టిచ్ చేసిన మెడ పీస్ అనేది కాటన్ క్లాత్ కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది. పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లో మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఖర్చు అస్సలు కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. పైపింగ్ అనేది ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా ఉండదన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు. ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది తక్కువ తీసుకున్నారంటే. సపోజ్ ఎక్కువ తీసుకున్నారంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా యాడ్ చేయండి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక బార్డర్ కరెక్ట్గా రెండు హ్యాండ్స్కి వచ్చిందా, రెండు హ్యాండ్స్ పొడవు కరెక్ట్గా వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే చాలా ఈజీగా స్ట్రైట్గా సైడ్ జాయింట్ వస్తుంది. చంక క్రింది వైపున ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడికి ఒక రఫ్ స్టిచ్ వేసుకుని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ లూజ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లూజ్ని మార్క్ చేశాను కదా, కరెక్ట్గా ఈ రెండు క్లోజ్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా ప్లేస్ చేసి నీట్గా నేను లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే హ్యాండ్ లూజ్ వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వచ్చింది అని అంటే నడుము loose, chest loose, arm hole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఇలా వస్తుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. సైడ్ జాయింట్ తిన్నగా స్ట్రైట్గా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి.
ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం కటింగ్లో ఖర్చులు కరెక్ట్గా ఇచ్చేసి అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటే చూసారా సైడ్ జాయింట్ దగ్గర ఎక్కువ ఎక్కువ ఖర్చులు అనేది లేదనమాట. ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఇలా రెండు సైడ్స్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుం లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే దారం రెడీగా ఉంటుంది కాబట్టి ఒకవేళ లూజ్ ఎక్కువైందనుకోండి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా నాకైతే కరెక్ట్గా సరిపోయింది నడుం లూజు, కాబట్టి ఒక స్టిచ్ వేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రావాలి, ఎక్కడ ఎక్కువ తక్కువలు రాకూడదు. కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చింది అని అంటే హెమ్మింగ్ స్టిచ్ అనేది నీట్గా ఉండదన్నమాట, కొంచెం జిగ్జాగ్గా వచ్చేస్తుంది. ఇలా కార్నర్స్ అనేది నీట్గా వచ్చేలా పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగే కాదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. చూసారా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.